Praise the Lord. బైబిల్లో ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వారు నలుగురు. అందులో మొదటివాడు సౌలు. సమూయేలు ప్రవక్త చేత అభిషేకించబడిన సౌలు మొదట్లో దేవుని మాట వినినా తరువాత కాలంలో దేవుని ఆజ్ఞను పాటించకుండా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాడు. సున్నతి లేని ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోవడం ఇష్టం లేని సౌలు ఒక యుద్ధంలో తన కత్తి మీద తనే పడిపోయి చనిపోతాడు. రెండవదిగా అహీతోపెలు. మొదట్లో అహీతోపెలు దావీదు రాజు యొక్క ముఖ్య స్నేహితుడి కింద, ఆలోచనకర్త కింద ఉన్నప్పటికీ తర్వాత కాలంలో దావీదు రాజు మీద కోపంతో, పగతో దావీదు కుమారుడైన అబ్షాలోముకి దావీదుని చంపమని ఆలోచన చెబుతాడు. అయితే దేవుడు అహీతోపెలు ఆలోచన జరగనివ్వలేదు. అహీతోపెలు చెప్పినట్లుగా జరగలేదని ఇంటికి వెళ్ళి ఉరివేసుకుని చనిపోతాడు. మూడవదిగా ఇశ్రాయేలు రాజ్య సైన్యాధిపతి అయిన జిమ్రీ. ఇశ్రాయేలు రాజైన ఏలాపై కుట్ర పన్ని రాజును చంపివేసి జిమ్రీ రాజవుతాడు. ఈ విషయం తెలుసుకున్న ఇశ్రాయేలు ప్రజలు ఉమ్రికి పట్టాభిషేకం చేసి రాజును చేస్తారు. ఉమ్రి తను చంపడానికి బయలుదేరిన విషయం తెలుసుకున్న జిమ్రీ రాజు నగరాన్ని తగలబెట్టుకుని చనిపోతాడు. నాలుగవదిగా యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా 30 వెండి నాణెములకు ఆశపడి యేసుప్రభు వారిని యూదులకు అప్పచెపుతాడు. నీతిమంతులు యూదులకు అప్పచెప్పడని పశ్చాత్తాపడి ఆ వెండి నాణెములు దేవాలయంలో పడివేసి ఉరివేసుకుని చనిపోతాడు. ఆత్మహత్య చేసుకుని నలుగురు కూడా దేవునికి విరోధంగా పాపం చేసిన వారే. ఆమేన్.